నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our news channel. Nandyal జిల్లా బనగానపల్లి నియోజకవర్గం శాసనసభ్యులు కాటసాని రామిరెడ్డి సోదరుడు, అవుకు మండల వైకాపా కన్వీనర్ కాటసాని తిరుపాల్ రెడ్డి గురించి బనగానపల్లి పట్టణంలో తెలియని వారు ఉండరంటే అతిశయోక్తి కాదని రాజకీయ పరిశీలకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. గత దాదాపుగా గత ఐదు సంవత్సరాలుగా అధికార పార్టీ నేతగా, వైకాపా అవుకు మండల కన్వీనర్గా ఆయన అటు రాజకీయ కార్యక్రమాల్లో ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డికి నిరంతరం చేదోడు వాదోడుగా ఉండడంలో చేదోడు వాదోడుగా ఉండడమే కాక తన వద్దకు వచ్చే తన వద్దకు తన వంతు సహాయ సహకారాలను ఆశించి వచ్చేవారికి తనదైన శైలిలో ఇరువురికి ఇబ్బంది లేకుండా సామరస్య ధోరణిలో సహాయ సహకారాలు అందిస్తూ ప్రజలలో కూడా మన్ననలు పొందారని రాజకీయ పరిశీలకులు పేర్కొంటున్నారు. కాగా గత దాదాపుగా గత ఐదు సంవత్సరాలలో బనగానపల్లి పట్టణంలో అలే అలాగే అవుకు మండలంలో కూడా వైకాపా నేతగా కాటసాని తిరుపాల్ రెడ్డి అటు ప్రభుత్వ కార్యక్రమాలకు సంబంధించి ఇటు రాజకీయ కార్యక్రమాల నేపథ్యంలోనూ కాటసాని రామిరెడ్డికి తన వంతు చేదోడు వాదోడుగా ఉంటూ ముందుకెళ్లారు. తన వద్దకు వచ్చేవారిని వారు ఆర్థికంగా పరిపుష్టి కలిగిన వారా, సామాన్యుల అన్న తేడా లేకుండా, రాజకీయ నేతల, సామాన్యుల అన్న తేడా లేకుండా ప్రతి ఒక్కరిని స్నేహపూర్వకంగా ఆదరణతో పలకరించే కాటసాని తిరుపాల్ రెడ్డి ప్రజలలో సౌమ్యుడిగా గుర్తింపు పొందాడని ఈ సందర్భంగా రాజకీయ విశ్లేషకులు పేర్కొంటున్నారు. తన వద్దకు తన వంతు సహాయ సహకారాలు కోరి వచ్చేవారికి కూడా ఇరువురికి ఇబ్బంది లేకుండా, ఇందాక చెప్పుకున్నట్టు ఇరువురికి సమన్యాయం జరిగేటట్టుగా ఆయన తనదైన శైలిలో సహాయ సహకారాలు అందించడం ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. ఇక గత రెండు శాసనసభ ఎన్నికలలో బనగానపల్లి పట్టణంలో నియోజకవర్గంలో గెలుపోటములతో సంబంధం లేకుండా బనగానపల్లి పట్టణానికి సంబంధించినంత వరకు తెలుగుదేశం పార్టీ ఆధిక్యతను సాధించింది. ఈ ఏడాది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో ఎలాగైనా బనగానపల్లి పట్టణంలో ఆధిక్యత సాధించాలని వైకాపా కృషి చేస్తోంది. ఈ నేపథ్యంలో బనగానపల్లి పట్టణంలో వైకాపా ఆధిక్యత సాధించడానికి కాటసాని తిరుపాల్ రెడ్డి అదనపు ప్రయోజనంగా చెప్పుకోవచ్చు. మరో ప్రాధాన్యమైన తాజా సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. So please subscribe to our Madan news channel.